Hi friends, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech Tadicherlamotu. ఈరోజు డేట్ వచ్చేసరికి 3/1/2024, ఈరోజు బుధవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కంటెంట్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హైదరాబాద్ ఈరోజు బ్యాడీ మార్కెట్ రేపు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రేపు దాని సమాచారం ఖచ్చితంగా అందిద్దాం ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చేసరికి ఈరోజు మనకు వరంగల్లో అంటే చాలామంది రైతు మిత్రులు టమోటా మిర్చి గురించి చాలా వరకు అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా టమోటా మిర్చి గురించి చూసేవాళ్ళు కానీ ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం అనేసి సమాచారం సేకరించి దానికోసం నేను కొంచెం శనివారం ఆదివారంలో కూడా ఖచ్చితంగా దీని గురించి వివరిస్తా. ఖచ్చితంగా ఈరోజు అయితే కొంచెం ఒక నిమిషంలో దాని గురించి వివరించి నెక్స్ట్ మనం మార్కెట్ రేట్ల గురించి వివరిద్దాం. ఖచ్చితంగా ఈరోజు హైదరాబాద్ మార్కెట్ స్టార్ట్ చేస్తూ దాని గురించి వివరిస్తాం. హైదరాబాద్ అంటే టమోటా మిర్చి తగ్గడానికి గల కారణాలు ఏంటి అని అంటే హైబ్రిడ్ రకాలకి నాటు రకానికి చాలా తేడా ఉంటుంది. అంటే హైబ్రిడ్ రకం అనేసరికి మన ఏరియా రకం, దేశవాళీ రకం అంటే అందరూ తినే రకాలు వచ్చేసరికి దేశవాళీ. హైబ్రిడ్ రకాలు వచ్చేసరికి డిమాండ్ తక్కువ కావడానికి కారణం ఏంటి అని నేను అడిగితే ప్రజెంట్ పోయిన సంవత్సరం 60-70 వేలు ఉన్న టమోటా మిర్చి రకాలు ప్రజెంటు ఈరోజు మార్కెట్ అయితే 20 నుంచి 25 వేల వరకు ఉందంట. 30 నుంచి 35 వేల రకాలు నాటు రకాలు. టమోటా మిర్చిలో నాటు ఉందంట, హైబ్రిడ్ ఉందంట, రెండు రకాలు ఉందంట. నాకు కూడా పూర్తిగా తెలియదు, మనం వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న సమాచారం మాత్రమే మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఆ రెండు రకాలకు ఆ విధంగా ఉంది. ఈరోజు వరంగల్ మార్కెట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మనకు ఈరోజు సరుకు వచ్చేసరికి వరంగల్ మార్కెట్కు 12,000 బస్తాలు రావడం జరిగింది ఈరోజు. కొత్తవి తేజాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ 22,000. ఈరోజు అయితే మాత్రం గుంటూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా సరే ఈరోజు 1000 నుంచి 1500 డౌన్ మార్కెట్ ప్రజెంట్ సిచ్యువేషన్. ఎక్కడో చోట 500 ఎగస్ట్రా వేసారా అంటే నేను చెప్పే మార్కెట్కి మీకు కంపారిజన్ చూసుకోండి, సరేనా? మీరు తర్వాత అయినా కానీ ఫోన్లు చేసి కనుక్కుంటారు. ప్రతి ఒక్కరు నా వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి వ్యాపారస్తులతో సంబంధాలు సత్సంబంధాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ వరంగల్ మార్కెట్లో ఈరోజు 12,000 బస్తాలు వస్తే తేజాలు వచ్చేసరికి 22,850. ప్రతిరోజు చూడండి వరంగల్ కానీ ఖమ్మం కానీ 23,600 ఉండేది, ప్రజెంట్ వచ్చేసరికి 22,850 ఈరోజు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసరికి. మీడియాలో వచ్చేసరికి 20 నుంచి 22,000. మీరు వచ్చేసరికి ఎక్కువ శాతం చూసుకోండి 19 నుంచి 20,000, 21,000 ఎక్కువ నడిచే మార్కెట్లు ఎక్కువగా ఉంటాయి. బెస్ట్ వచ్చేసరికి 341లు చూసుకోండి. ఇంకా 341ల విషయానికి వచ్చేసరికి బెస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ప్రజెంట్ చూడండి మార్కెట్ అయితే అవి కూడా చాలా వరకు ఒక 1000 నుంచి 1500 తగ్గింది ఈరోజు అయితే మార్కెట్. నేను ప్రతి ఒక్కరిని అడిగే విషయం ఏంటంటే మీకు తగ్గాలని కదా నా ఇంటెన్షన్. ప్రజెంట్ మార్కెట్ పరిస్థితి మాత్రమే చెప్పగలుగుతా నేను. తగ్గిందని సంతోషపడ్డం ఒక్కొక్క రైతు మిత్రుడు ఒక్కొక్క విధంగా సంబోధిస్తూ ఉంటాడు, దానికోసమనే చెప్తున్నా. బెస్ట్ వచ్చేసరికి ఈరోజు అయితే 17,000 నుంచి 17,500, మీడియాలో వచ్చేసరికి 15,000 నుంచి 16,000. మీరు ఎక్కువ శాతం చూసుకోవాల్సింది 15 నుంచి 16,000 మాత్రమే చూసుకోవాలి. వండర్ హాట్ విషయానికి వచ్చేసరికి చూడండి 28,000 ఉన్న మార్కెట్ 23,000కు వచ్చింది ప్రజెంట్, 5,000 డౌన్ అయింది.
మీడియాలు వచ్చేసరికి 20 నుంచి 22,000. 1048 విషయానికి వచ్చేసరికి 12,000 మీడియాలు. కొత్త రకాలు టమోటా మిర్చి విషయానికి వచ్చేసరికి 24,000, అంటే 20,000 నుంచి 24,000. దేశవాళీ రకాలు వచ్చేసరికి 30 నుంచి 35,000. ప్రజెంట్ మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. టమోటా మిర్చి తగ్గడానికి గల కారణాలు ఏంటి, దాని స్థితిగతులు ఏంటి అనేది ఒక వీడియో ఖచ్చితంగా దాని గురించి వివరించుకుందాం. పూర్తిగా సమాచారం తెలుసుకున్న తర్వాతనే మాట్లాడదాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు వరంగల్ అయిపోయిన తర్వాత మనం యథావిధిగా హైదరాబాదు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు కొత్తవి చూడండి 20,000 బస్తాలు వచ్చిందంట. ఈరోజు కొత్త 20,000 బస్తాలు వస్తే చూడండి, రోజు 23,600 ఉన్న మార్కెట్ ఈరోజు 23,800, 22,800కు వచ్చింది. ఎంత తగ్గినట్టు? 2700 డౌన్ అయినట్టు. అంటే మనకు ఎక్కడో చోట వేసింది కంపారిజన్ కాదు, చూసుకోండి. మార్కెట్ అనేసరికి 1000 నుంచి 1500 డౌన్ అయింది. మీడియాలో వచ్చేసరికి నేను చెప్పాను కదా ఇందాకలే 19,000 నుంచి 20,000, తాళ్ళు వచ్చేసరికి 15,000, ఆ విధంగా నడుస్తూ ఉంది ఈరోజు ఖమ్మం మార్కెట్ అయితే. పెరిగే అవకాశాలు ఎలక్షన్ల మూమెంట్లో పెరిగే అవకాశాలు ఉండవు. రైతు మిత్రులు ఏ రోజు దొరికింది ఆ రోజు అమ్ముకోండి, నాకు తెలిసిన సలహా. మా దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఏసీలో పెట్టుకోండి. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏ విధంగా ఉందనే దాని గురించి ఖచ్చితంగా వివరించుకుందాం. హైదరాబాద్ మార్కెట్ వచ్చేసరికి ఈరోజు 6,000 నుంచి 7,000 బస్తాలు రావడం జరిగింది. ఎక్కువ శాతం తడిసిన అంటే ఆరకుండా దయచేసి రైతు మిత్రులు తీసుకెళ్ళొద్దు, మీకు మంచి రేటు రాకపోవచ్చు కూడా. ఖచ్చితంగా ఆ మార్కెట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా ఎప్పుడు తీసుకెళ్ళాలి అని అంటే, వాళ్ళు రాసులు పోసుకునేటప్పుడు తీసుకెళ్తే బాగా డ్రై అయినాయి, ఇవి అవి మిక్స్ అయితే వాళ్ళకు కూడా రాసులు కొట్టుకునే వాళ్ళకు లేకపోతే కారాలకు కానీ ఖచ్చితంగా యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసిన సమాచారం మాత్రమే చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు తేజాలు వచ్చేసరికి చూడండి 16,000 నుంచి 21,000 హైదరాబాద్ మార్కెట్. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వీక్ కల్లా ఏసీ సరుకులు ఇంకా నాకు తెలిసి మార్కెట్కి తీసుకురారు, అవి నాకు తెలిసి అడగరు, ఎందుకంటే కొత్త సరుకులు ఎక్కువ వస్తాయి కాబట్టి. 16,000 నుంచి 21,000. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు శనివారం బంపర్ ఆఫర్ ఉన్నట్టుగా ఉంటుంది. 6 మండలాల గురించి ఖచ్చితంగా వివరించడం జరుగుతుంది. ప్లస్ 6 మండలాల గురించి రైతులతో మనం మాట్లాడడం, చర్చించడం కూడా జరిగింది. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీకు తెలిసిన సమాచారం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు C5 వచ్చేసరికి 12,000 నుంచి 16,000, 341 కానీ 273 కానీ DD కానీ సింజెంటా కానీ సంగం అన్నీ కూడా 12,000 నుంచి 16,000. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 16,500. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 12,000 నుంచి 14,000. రోజు రోజుకు తగ్గుముఖం పడుతూనే ఉంది అన్ని రకాలు. సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి 8,000 నుంచి 12,000. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఛత్తీస్గఢ్ విషయానికి వచ్చేసరికి జగల్దపూర్ అంట, అక్కడికి 400 బ్యాగులు రావడం జరిగిందంట కొత్త. తేజాలు వచ్చేసరికి 19,000 నుంచి 22,000. 4884 వచ్చేసరికి 16,000 నుంచి 18,000. తేజ తాలు వచ్చేసరికి 14,000 నుంచి 15,000.
మనం గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు కొత్త దగ్గర దగ్గర 40,000 నుంచి 50,000 రావడం జరిగింది. ఎక్కువ శాతం కర్నూలు ఏరియాల ఎమ్మిగనూరు లేకపోతే గుంటూరు, ప్రకాశం ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ సరుకు మార్కెట్కు వెళ్ళడం జరిగింది. అసలు ఆ మార్కెట్లో ఏం జరిగింది, ఆ సన్నివేశాలు ఖచ్చితంగా మీకు ఏసీ సరుకులు ఎంత వచ్చినాయంటే మనకు 50,000 నుంచి 60,000 వరకు రావడం జరిగింది. ఇంకా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త సరుకుల గురించి చెప్పుకుందాం. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి తేజాలు 19,000 నుంచి హైయెస్ట్ వచ్చేసరికి 20,000, 21,000. డీలక్స్ క్వాలిటీలో వచ్చేసరికి 22,500. ఎక్కడో ఒక చోట 22,600 వేశారు. అది మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. డీడీలు విషయానికి వచ్చేసరికి 14,000 నుంచి లోయెస్ట్, హైయెస్ట్ విషయానికి వచ్చేసరికి 16,500. డీలక్స్ క్వాలిటీలు ఎక్కడో ఒక చోట 17,000. అది మీరు పెద్ద పరిగణనలోకి దయచేసి తీసుకోవద్దు. మన క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయో దాని గురించి చర్చించుకోండి. ఇంకా 341 విషయానికి వచ్చేసరికి 14,000 వచ్చేసరికి లోయెస్ట్, మీడియాలు వచ్చేసరికి 15-16 వేలు, డీలక్స్ క్వాలిటీలు వచ్చేసరికి 17,500. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 19,000. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి 13,500, 15,500. సింజెంటా బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 14,000 నుంచి 16,000. సువర్ణ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 14,000 నుంచి 17,000. ఇంకా డీలక్స్లు కొన్ని లాట్లు వచ్చేసరికి 17,500 ఎక్కడో చోట సువర్ణ బ్యాడిగి. కుబేరా విషయానికి వచ్చేసరికి చూడండి, రోజు రోజుకు 273 కానీ కుబేరా కానీ 14,000 నుంచి 16,000కు నడుస్తూ ఉంది. లోయెస్ట్ వచ్చేసరికి 12,000 కూడా ఉంది. మీరు దాన్ని పరిగణలోకి దయచేసి తీసుకోవాలి. 355 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 20,000. చూడండి ఫ్రెండ్స్, రైతు మిత్రులు కూడా నాకు తెలిసినంత వరకు 355 బ్యాడీ నెక్స్ట్ ఇయర్ చాలా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాస్త్ర వేరు అన్నట్టుగా ఉంది. రోమి 26 విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 18,500. 2043 విషయానికి వచ్చేసరికి 22,000 నుంచి 27,000. బంగారం వచ్చేసరికి 14,000 నుంచి 18,000. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 15,000. సీడ్ తాలు వచ్చేసరికి 8,000 నుంచి 11,500. ఇంకా మనకు కొత్త వచ్చేసరికి మనకు ఏ విధంగా జరిగినాయి అనేది మనం వివరించుకున్న తర్వాత మనకు ఏసీ సరుకులు వచ్చేసరికి గుంటూరు మార్కెట్ వచ్చేసరికి తేజాలు వచ్చేసరికి 18,000 నుంచి 22,500 నేను చెప్పాను కదా. ఎక్కువ శాతం మాత్రం 19,000 నుంచి 21,000 ఎక్కువ నడిచింది. 355 బ్యాడీ విషయానికి వస్తే 17,000 నుంచి 21,000. సింజెంటా బ్యాడీ విషయానికి వచ్చేసరికి 5531 14,000 నుంచి 16,000. డీడీలు బెస్ట్ క్వాలిటీ అయితే కనుక ఎక్కువ 17,000. 341 క్వాలిటీలు అయితే ఏసీలు 14,000 నుంచి 18,000, ఎక్కడో చోట 18,500. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 15,000 నుంచి 20,000, నిన్న 21,000 ఉన్నది. 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 14,000 నుంచి 16,000. 34లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 16,000 నుంచి 21,000. ఎక్కడో చోట 21,000 వేసే చూసుకోవద్దు, 15,000 నుంచి 19,000 ఎక్కువ నడిచింది. డీలక్స్ క్వాలిటీల విషయానికి వచ్చేసరికి మనకు ఆ విధంగా 21,000. మీడియాలో వచ్చేసరికి 14,000 నుంచి 15,500. రోమీలో వచ్చేసరికి 16,000 నుంచి 18,500. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి మనకు 14,000 నుంచి 18,500.
బుల్లెట్లు ఆర్మూర్ సారీ 14,000 నుంచి 16,500. బుల్లెట్లు వచ్చేసరికి ఈరోజు ఎక్కువ శాతం బుల్లెట్లు కానీ 2043 కానీ క్వాలిటీలు అయితే ఎక్కువ రాలేదు. అవి పెద్దగా 12,000 నుంచి 15,000 16,000 ఎక్కువ వేసి ఉంటారు. క్లాసిక్లు వచ్చేసరికి 15,000 నుంచి 18,000. సీడ్ క్వాలిటీల విషయానికి వచ్చేసరికి మీడియం రకాలన్నీ 10,000 నుంచి 13,500. తేజ రకాలు వచ్చేసరికి 14,000 నుంచి 15,500. ఈ మీడియం క్వాలిటీలు ఎందుకు ఆ విధంగా రేట్ వేస్తారనేది దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, తాలు విషయానికి వచ్చేసరికి 8,000 నుంచి 11,000. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నన్నైతే కొంచెం సపోర్ట్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి నా ఛానల్ అంటే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారని అయితే కోరుకుంటూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.